మన పాలమూరు ప్రాంతానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే పాలమూరు పైన ఏ పాలమూరు ప్రజలైతే రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఓట్లేసి ఎంపీగా గెలిపించి కేసీఆర్ కి రాజకీయ పునర్జన్మిచ్చిండ్రో ఆ పాలమూరు జిల్లా పైన పగబెట్టి మన పాలమూరుని ఇవాళ ఎడారిగా మార్చినటువంటి కేసీఆర్ పది సంవత్సరాల పాలన చూసినాము. గత అన్యాయాన్ని తుడిచిపెట్టి ఇవాళ మన పాలమూరుకి న్యాయం చేసుకోవాలని మనం పాలమూరు న్యాయయాత్ర చేపట్టడం జరిగింది. ఇవాళ మన పాలమూరుకి ఖచ్చితంగా న్యాయం జరగబోతుంది. మన బిడ్డ, మన గడ్డ పైన పుట్టినటువంటి బిడ్డ, ఇవాళ మన కష్ట సుఖాలు తెలిసినటువంటి రేవంత్ రెడ్డి గారు మనకు ముఖ్యమంత్రిగా ఇవాళ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు మీ అందరి వద్దకొచ్చి, మనందరి వద్దకొచ్చి కోరడం జరిగింది. పాలమూరు బిడ్డని సోనియమ్మ తెలంగాణ పిసిసి అధ్యక్షులుగా నియమించింది. మీరందరూ కూడా పాలమూరులో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులని గెలిపించండి, మనము సోనియమ్మ రుణం తీర్చుకోవాలని. మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి మాటకు తగ్గట్టుగా మన జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలుంటే పన్నెండు మంది కాంగ్రెస్ శాసనసభ్యులని మనం గెలిపించుకోవడం జరిగింది. ఇవాళ ఇవాళ వేదిక ముందు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల శ్రమ వల్ల గెలిచినటువంటి శాసనసభ్యులందరూ కూడా కాంగ్రెస్ శాసనసభ్యులుగా గర్వంగా ఇవాళ వేదిక పైన ఉన్నారు.